మాజీ రాష్ట్రపతి భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా వైఎస్‌ఆర్‌సీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన వైఎస్‌ఆర్‌సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఈ ప్రపంచంలో మన జీవన విధానాన్ని, మనుగడను కాపాడుకోవలసిన ప్రకృతిని, పర్యావరణాన్ని తెలుసుకోవలసిన జ్ఞానాన్ని, చక్కని ప్రవర్తనను, విద్యను తల్లిదండ్రులు, భగవత్ సమానులు, మార్గదర్శులైన గురువులే ప్రతి ఒక్కరికి బోధిస్తారు. ఆ గురువులను స్మరించుకుంటూ మన ఇంటితో పాటు పరిసరాల పరిశుభ్రతను పాటిస్తూ ఈ విశాఖ నగరం నుండి ప్లాస్టిక్ను పారద్రోలుతామని శపథం చేస్తూ ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మన గురువులను పూజించుకుందాం.